Welcome to Star 9 News.
79వ స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని అశ్వారావుపేటఎమ్మెల్యే క్యాంపులో జరిగిన జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆదినారాయణ పాల్గొన్నారు. జాతీయ పతాక ఆవిష్కరణ అనంతరం ఎమ్మెల్యే జారే మాట్లాడుతూ ఏజెన్సీ నియోజకవర్గమైన అశ్వారావుపేట పలు దశాబ్దాలుగా అభివృద్ధికి ఆమడ దూరంలో నిలిచిందని, ఎన్నో పార్టీలు అధికారాన్ని అనుభవించడానికి ప్రజలకు మేలు చేయడంలో విఫలమయ్యాయని అన్నారు. అశ్వారావుపేట పట్టణాన్ని మున్సిపాలిటీగా మార్చి విస్తరణ మరియు సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేస్తున్నామని, తెలంగాణకు ముఖద్వారమైన అశ్వారావుపేట పట్టణాన్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. గిరిజన గ్రామాల్లో మంచినీటి సదుపాయం, రైతులకు సాగునీటి సదుపాయం కల్పించడమే తమ ప్రభుత్వ ధ్యేయమని అన్నారు. నిర్మాణాలు చేపట్టామని, నియోజకవర్గంలో మట్టి రోడ్డు లేకుండా చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, సిలిండర్ల రాయితీ, గృహలక్ష్మి పథకం వంటి పథకాలతో ప్రభుత్వం పేద ప్రజల పట్ల చిత్తశుద్ధితో ఉందని, రాబోయే కాలంలో అశ్వారావుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధిలో పథంలో నడపడమే తన ధ్యేయమని, అందుకు ప్రజలందరూ సహకరించాలని ఆయన కోరారు.
చాలా ఆనందదాయకం. ఈ 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఒక రెండు మాటలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను.
వచ్చింది. అదేవిధంగా మన నియోజకవర్గానికి కూడా ఒక్క సంవత్సరం ఏటనే గత ఆగస్టు 15వ తారీఖు నుండి ఈ ఆగస్టు 15వ తారీఖు వరకు నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం, అదేవిధంగా మారుమూల గిరిజన ప్రాంతాలకి రోడ్ల విస్తరణ కార్యక్రమం, అదేవిధంగా కొత్త రేషన్ కార్డు యొక్క పంపిణీ కార్యక్రమం, అలానే గృహజ్యోతి కార్యక్రమం, ఇవన్నీ కూడా అద్భుతమైన స్కీమ్స్తో ఈరోజు ప్రభుత్వం ముందంజలో వెళ్తూ ఉంది. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి ఎన్నో ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్న తరుణంలో అదేవిధంగా మన నియోజకవర్గంలో కూడా కొత్త అధునాతన పద్ధతిలో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ని తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా 100 పడకల హాస్పిటల్ను శాంక్షన్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కొత్తగా నూతనంగా ఐటీఐ కాలేజీని కూడా త్వరలో తీసుకురావడం జరుగుతూ ఉంది. అలాగే హార్టికల్చర్ కాలేజీని కూడా ప్రాతిపదికన పెట్టడం జరిగింది. అలానే ప్రతి మండల హెడ్ క్వార్టర్లో మరి రోడ్లు విస్తరణ కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. మొదటి విస్తరణ కార్యక్రమంలో భాగంగా హ్యామ్లో భాగంగా ఈరోజు మందలపల్లి నుండి పాల్వంచ వరకు 4 లేన్స్తో ఈరోజు మనం శాంక్షన్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మారుమూల ప్రాంతమైనటువంటి కావడగుండ్లకు కూడా మరి బస్సులు లేనటువంటి స్థానం కూడా ఈరోజు మనం బస్సును కూడా శాంక్షన్ తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈరోజు నియోజకవర్గంలో కొత్త కొత్త నూతన అధ్యయనంతో కొత్త కార్యక్రమంతో ముందుకెళ్తా ఉన్నాం. ఈ తరుణంలో నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొక్కసారి పేరు పేరు.